శ్రావణ మాసం వరలక్ష్మి అమ్మవారి సాక్షిగా గుళ్ళో పూజలు జరుగుతూ ఉంటాయి. అందరూ గుళ్ళో పూజలో కూర్చోగా గగన్, భూమి మాత్రం బయట అమ్మవారి చెట్టు దగ్గర నిలబడి ఉంటారు. ఇక భూమి చేతికి బొమ్మ చేరడంతో అందులో ఉన్న వీడియోని ఆ భూమి చూసేస్తుంది. గగన్ కూడా ఆ వీడియోని చూసి షాక్ అవుతాడు. అసలు అపూర్వ నిజ స్వరూపం తెలుసుకుంటాడు. శోభాచంద్ర చావుకి కారణం కూడా అపూర్వ అని నిజం తెలుసుకుంటాడు గగన్. అంతేకాదు, భూమియే తన సిరిమువ్వ అన్న నిజం కూడా గగన్ తెలుసుకుంటాడు. దాంతో ఒక్కసారిగా భూమిపై ఉన్న అపార్థాలన్నీ తొలగిపోతాయి. ఇద్దరు అన్ని కష్టాలని దాటుకొని గుళ్ళో ఒకరి ముందు ఒకరు నిలబడతారు. ఒకరి చూపులు ఒకరికి కలుస్తాయి. ఒకరి మీద ఒకరికి ఎలనేని ప్రేమ కలుగుతుంది. వాళ్ళ చూపులు కలిసి ఒకరి మీద ఒకరికున్న ప్రేమ బయటపడుతూ భూమిపై ఉన్న అపార్థాలని గగన్ తుడిచేస్తూ భూమి ప్రేమని అర్థం చేసుకుంటాడు. తనే భూమికి ప్రాణమన్న విషయం గగన్ తెలుసుకుంటాడు. దాంతో ఇక వాళ్ళ పెళ్ళికి ఏ అడ్డంకు రాకూడదని, ఎవరు వాళ్ళని విడదీయకూడదని అమ్మవారి చెట్టుకున్న ఒక పసుపు తాడు, పసుపు కొమ్ముతో ముడివేసి ఉన్న పసుపు తాడుని తీసుకొని భూమి కళ్ళలోకి చూస్తూ భూమి వైపు అడుగులేస్తూ ఉంటాడు. ఆ పసుపు తాడు పట్టుకున్న గగన్ని చూస్తూ, నా మెడలో నా గగన్ బావ తాళి కట్టబోతున్నాడు అని కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది భూమి. ఇక భూమి దగ్గరికి వచ్చి భూమి మెడలో పసుపు తాడు కట్టేస్తాడు గగన్. ఇక తన మెడలో గగన్ కట్టిన పసుపు తాడుని చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఎమోషనల్గా ఫీల్ అయి గగన్ని గట్టిగా వాటేసుకుంటుంది భూమి. అపూర్వకి జైలు శిక్ష పడిందా? శరత్ చంద్ర అపూర్వాని ఏం చేశాడు? గగన్ భూమిల జీవితం ఎలా సాగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.